హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో జూలై నెల పెన్షన్ ఎవరిస్తారు, సచివాలయ సిబ్బందా లేక వాలంటీర్ల? పెన్షన్ ఇంటి దగ్గరికే తెచ్చిస్తారా లేదా అప్పటిలాగే బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయా? జూలై నెల పెన్షన్ ఎంత ఇస్తారు, వృద్ధులకెంత, వికలాంగులకెంత, వితంతువులకెంత అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, జూలై నెల పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వడం లేదు. సచివాలయ సిబ్బందే మీ ఇంటి దగ్గరికి పెన్షన్ డబ్బులు తీసుకొచ్చిస్తారు. వాలంటీర్లను పెట్టాలా వద్దా అనే విషయంపై చంద్రబాబు ఇంకా స్పష్టత ఇవ్వలేదు. కాబట్టి సచివాలయ సిబ్బందే మీ ఇంటి దగ్గరికి పెన్షన్ డబ్బులు తీసుకొచ్చిస్తారు. ఇక ఎవ్వరూ బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి పెన్షన్ డబ్బులు వస్తాయి. పోయిన నెలల మాదిరిగా ఎవరి అకౌంట్లోకి డబ్బులు పడవు. ఇక పెన్షన్ డబ్బులు ఎంత ఇస్తారంటే, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఏడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తారు. ఇక వికలాంగులకు, దీర్ఘ దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారికి పదిహేను వేల పింఛన్ అందజేస్తారు. కాబట్టి ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ నెల పెన్షన్లు అందరి దగ్గరికి వస్తాయి. ఎవరు ఆందోళన చెందొద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెంగుల్ గంట బెల్ను నొక్కడం ద్వారా మేము పెట్టే వీడియోలను మీరు మొదటిసారిగా చూడవచ్చు. మీరు కొట్టే ఒక లైక్ ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోకు మాకు స్పోర్టివ్గా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.